ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల ఐదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అసాధ్యమైన దాన్ని అడుగు, చేయగలడు నీ దేవుడు. అసాధ్యం కంటే అసాధ్యమైన దాన్ని దేవుని దీవెనల కొట్ల మీద దాడి చెయ్యి. అన్నీ ఉన్నాయన దగ్గర. ఈరోజే నమ్మకముంచి వెదికి చూడు. మనం ఎడతెగక ప్రార్థన చేస్తూ దేవుని ఎదుట కనిపెడుతూ ఉండాలి. గొప్ప వర్షపు చప్పుడు వినబడేదాకా ఎదురు చూడాలి. గొప్ప గొప్ప విషయాల గురించి దేవుణ్ణి ఎందుకు అడగకూడదు? విశ్వాసంతో అడిగితే అందుకు తగిన ధైర్యం, ఓపిక మనకి ఉండి కనిపెట్టగలిగితే తప్పకుండా ఎంత గొప్ప దీవెనైనా మనకి దొరుకుతుంది. ఈ లోపల మనకి చేతనైన పనుల్ని మనం చేస్తూ ఉండాలి. మనం గాలిని సృష్టించలేం, మనం ఇష్టం వచ్చినట్టు దానిని తిప్పలేం. కానీ అది వచ్చినప్పుడు దాని ద్వారా లాభం పొందడానికి మన తెరచాపల్ని ఎత్తగలం కదా. విద్యుత్ శక్తిని మనం తయారు చేయలేం, కానీ అది ప్రవహిస్తున్న తీగని అమర్చి దాని చేత పనిచేయించవచ్చు. అలానే పరిశుద్ధాత్మను మనం శాసించలేం, కానీ మనల్ని మనం దేవుని సమక్షంలో నిలబెట్టుకొని ఆయన ఇష్టప్రకారం పనులు చేయడం ద్వారా ఆయన ఆత్మావేశంలోకి రాగలం కదా. గడిచిపోయిన కాలంలో జరిగినట్టు ఇప్పుడు కూడా అద్భుతాలు ఎందుకు జరగవు? ఏలియా ఎవరికి ప్రార్థించాడో ఆ దేవుడు ఇప్పుడు లేడా? ఉన్నాడు. గాని ఏలియా వంటి వాడు తనను పిలవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. క్రొత్త నిబంధన కాలంలోనేమి, పాత నిబంధన కాలంలోనేమి బ్రతికి అద్భుతాలు చేసిన పరిశుద్ధులు మనకంటే అతీతులు, అసమానులు కాదు, మనలాంటివారే. ఆత్మీయ ప్రపంచానికి చెందిన ఎలాంటి శక్తులు వాళ్ళ ఆధీనంలో ఉండి వాళ్ళనంత ఆత్మశూరులుగా మార్చినాయో అవే శక్తులు మనకి కూడా అందుబాటులో ఉన్నాయి. వాళ్లకున్న విశ్వాసం, వాళ్లకున్న నిశ్చయత, ప్రేమ మనకి కూడా ఉంటే వాళ్ళు సాధించినట్టే మనం కూడా ఆశ్చర్యకార్యాలను సాధించగలం. మన నోట్లో కదలాడిన ఒక చిన్న ప్రార్థనా వాక్యం దేవుని అగ్నిని, నేలని తడిపే వర్షాన్ని దిగిరమ్మన్న ఆజ్ఞ అవుతుంది.
ఏలియా వర్షం కోసం అగ్ని కోసం ప్రార్థించినట్టు మనం కూడా ఒక్క మాట పూర్తి నిశ్చయతతో కూడిన విశ్వాసంతో చెప్పగలిగితే అదెంతో మహిమాన్వితమైన మాటగా ఉంటుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా యొక్క ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఎడతెగక ప్రార్థన చేసేవారిలాగా, నిశ్చయత కలిగి ప్రార్థన చేసేవారిలాగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నువ్వు అద్భుతంలో ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు అయ్యా. నువ్వు సూచన అడిగితే ప్రభా సూచనలు చూపించే దేవుడు అయ్యా, చేసే దేవుడు అయ్యా. నీ కొందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా, ఎడారిలో సెలవులించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ఈ వర్తమానం విన్నారో ప్రభా, నీ ద్వారా సూచనలు అడిగి పొందుకునే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళకి ప్రభా ఉపశమనం దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా ఎయిడ్స్తోను, క్యాన్సర్తోనూ, టీబీతోనూ, కిడ్నీస్ వ్యాధితో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. నడుము నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. ఇంకా ఆయా విధమైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి, కృపను చూపించి ప్రభా, ఆయా రుగ్మతల నుంచి నీవే ప్రభా వారికి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగే దినం ప్రయాణం చేస్తున్న ప్రయాణికులందరికీ వారి వారి గమ్యస్థానాలకి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. దేవా, ఇంకా అలాగూ మా దేశానికి, మా రాష్ట్రానికి, మా యొక్క జిల్లాకి, మా గ్రామానికి క్షేమాభివృద్ధి దయచేయమని వేడుకొంచు. దేశంలో శాంతి భద్రతలు నెలకొల్పటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ముఖ్యంగా ఈ దినం పోలీస్ డిపార్ట్మెంట్ వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎండనక వాననక వారు చేస్తున్న పరిచర్యను బట్టి నిన్ను స్తుతిస్తూ ప్రభా, వారికి కావాల్సిన ఆయురారోగ్యాలు దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.